హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. పిల్లలకి ఎంతో ఇష్టమైన sandwich అండి. ఎలా చేయాలి, దానికి కావాల్సినవన్నీ చూపిస్తున్నాను చూడండి. కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ, కొంచెం నెయ్యి అండి, చిన్న కప్పు పెరుగు, ఇంతే. అంటే దీంట్లో చీజ్ కూడా వేసాను, అది చూపించలేదు. అది కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఆప్షనల్ అంతే, ఉండాలని ఏం లేదు, వేసుకోవాలని ఏం లేదు. తర్వాత మనం ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ సన్నగా తరిగేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ వేయలేదండి, ఒకటే వేసాను. చిన్నపిల్లలది కదా స్నాక్. ఎందుకంటే sandwich అనేసరికి చాలా ఇష్టంగా తింటారు పిల్లలండి. అందుకు మనం స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు కదా. అందుకని కొంచెం నెయ్యి వేసుకుని కానీ బటర్ వేసుకుని కానీ కాల్చుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. అన్నీ ఒకసారిగా దాంట్లో పట్టట్లేదని నేను రెండు సార్లుగా వేసాను. ఉల్లిపాయ, కొత్తిమీర వేసి తర్వాత టమాటో, క్యారెట్ ఇంకోసారి పడదాం అనమాట. క్యారెట్ తురిమిన క్యారెటేనండి. ఏంటంటే మళ్ళీ దాంట్లో కలిసేటట్టుగా ఒకసారి పట్టేసుకుందాం అన్నట్టు చేశాను అనమాట. ఎందుకంటే సన్న ముక్కల్లాగా అయితే బాగుంటుంది కదా. తర్వాత సరిపోయేంత సాల్ట్ దీంట్లో మిస్ అయిందండి. నేను కొంచెం చాట్ మసాలా కూడా వేసాను, మనకు టేస్ట్కి తగ్గట్టు. ఎవరికి నచ్చినంత వాళ్ళు కొంచెంగా వేసుకుంటేనే బెటరు, పిల్లలకి కదా. వేసుకుని కప్పు పెరుగు కూడా వేసేసి కలిపేసుకోవడమే. తర్వాత బ్రెడ్ని ఒక్కసారి వేడి చేసుకుంటే సరిపోతుందండి ఇలాగా. తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక బ్రెడ్ ముక్క పెట్టేసుకుని దాని మీద ఆ కలిపిందంతా పెట్టేసుకుందాం. ఇట్లా బ్రెడ్ మీద అంతా పెట్టేసేయాలి. మన దగ్గర ఏ చీజ్ ఉంటే ఆ చీజ్ అండి. చీజ్ లేకపోయినా పర్వాలేదు అనుకోండి. ఉంటే గనక ఇలా పైన కొంచెం చీజ్ వేసుకుంటే, ఎక్కువ అక్కర్లేదండి, చిన్న క్యూబ్ అది అంతే. అది నాకు నాలుగైదు బ్రెడ్ శాండ్విచ్లకు వచ్చిందనమాట. కానీ టేస్ట్ అదిరిపోయిందండి ఇలా వేసుకుంటే, చాలా బాగుంది. దాని మీద ఇంకో బ్రెడ్ పెట్టేసి దీని మీద ఏంటంటే కొంచెం ఒక్కసారి ఆ నెయ్యి బ్రెడ్ కిందకి వెళ్ళేటట్టు అటు ఇటు అనేసి ఒక ప్లేట్ పెట్టి ఏదన్నా ఒక చిన్న వెయిట్ ఉన్నది దాని మీద పెట్టామనుకోండి, బ్రెడ్ చక్కగా sandwich అన్న మనకి sandwich మేకర్ లేకపోయినా ఇది చాలా బాగా అవుతుంది అనమాట అండి. మంచి బ్రౌన్ కలర్ వస్తుంది.
చూసారా ఎంత చక్కటి కలర్ వచ్చిందో? ఆ వెయిట్ పెట్టినందుకండి. వెయిట్ పెట్టకపోతే కనుక ఓ పక్కన కాలి ఓ పక్కన కాలకుండా అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే గట్టిగా నొక్కలేం మనం, ఎంతసేపు అని గరిటతో నొక్కుంటాం. ఇలా వెయిట్ పెట్టామనుకోండి కరెక్ట్గా అంతా ఒకే పద్ధతిలో కాలుతుంది, చాలా బాగుంటుంది అనమాట అండి. కానీ ఏంటంటే హైలో పెట్టకూడదు గ్యాస్, సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి కలర్ అది వస్తుంది. బయట sandwich కి అంతకు మించి టేస్ట్ వస్తుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరే ఈ వీడియో చూసిన తర్వాత ఇలా చేసుకుని మీరే చెప్తారు చాలా బాగుంది అని. ఇలా కట్ చేసేసుకుని సాస్తో కానీ మైనీస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మేమైతే టమాటో సాస్తో తిన్నాం అనమాట అండి. చాలా టేస్ట్ అనిపించింది. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మంచి కామెంట్ పెట్టండి.